గ్రామీణ భారతం వ్యవసాయ అభివృద్ధిపై కేంద్రం ప్రత్యేక దృష్టి సారించింది. పల్లె ప్రజానీకానికి తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రయోజనాలు కల్పించేందుకు కృషి చేస్తోన్న సర్కారు గ్రామీణ ఆవిష్కరణలను పెద్ద ఎత్తున ప్రోత్సహిస్తోంది. ఇందులో భాగంగా NIRD, Panchayati Raj రాజధానిలో నిర్వహించిన 2 రోజుల గ్రామీణ నూతన ఆవిష్కరణల ప్రదర్శనకు అనూహ్య స్పందన లభించింది. ఆవిష్కర్తలను అభినందించిన కేంద్ర మంత్రి వెంకయ్యనాయుడు కులవృత్తులను, పల్లె సృజనను ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు.
హైదరాబాద్లోని జాతీయ గ్రామీణాభివృద్ధి సంస్థ, పంచాయతీరాజ్ సంస్థ నిర్వహించిన ఫ్రూగల్ ఇన్నోవేషన్ సదస్సు విజయవంతంగా ముగిసింది. కేంద్ర రక్షణ శాఖ, అంతరిక్ష పరిశోధనా సంస్థ భాగస్వామ్యంతో నిర్వహించిన 2 రోజుల కార్యక్రమాన్ని కేంద్ర పట్టణాభివృద్ధి, పేదరిక నిర్మూలన శాఖ మంత్రి వెంకయ్యనాయుడు శుక్రవారం ప్రారంభించారు. తెలంగాణ, ఆంధ్ర సహా వివిధ రాష్ట్రాల గ్రామీణ ఆవిష్కర్తలు తమ యంత్రాలు, వ్యవసాయ పనిముట్లు, ఇతర పరిజ్ఞానాన్ని ప్రదర్శించారు. కేంద్ర మంత్రి వాటన్నింటినీ పరిశీలించారు. వాటి ప్రయోజనాల గురించి అడిగి తెలుసుకున్నారు. గ్రామాల్లోని కులవృత్తుల ప్రతిభను సద్వినియోగం చేసుకోవాలని మంత్రి పిలుపునిచ్చారు.
పెద్దలు చెప్తూ ఉంటారు, మట్టిలో మాణిక్యం ఉంటుందని. మనం ఇప్పుడే ఇద్దరిని విన్నాము, వెంకటరెడ్డి గారిని అలాగే మల్లేశం గారిని. సమాన ప్రతిభా విశేషాలు అంటే అవేదో కేవలం సైంటిస్టులకో, రీసెర్చర్స్కో, అధ్యాపకులకో మాత్రమే పరిమితం కావు. సామాన్య మానవుడిలో కూడా తెలివితేటలు ఉంటాయి, సృజనాత్మక శక్తి ఉంటుంది. That there will be creativity among the common people of the country also because of the age-old wisdom that has been given by our forefathers.
మట్టినే ఎరువుగా ఆవిష్కరించిన చింతల వెంకటరెడ్డి, శ్రీలక్ష్మి ఆసుయంత్రం ఆవిష్కర్త చింతకింద మల్లేశం సహా పలువురిని కేంద్ర మంత్రి ఘనంగా సన్మానించారు. వారి అనుభవాలను తోటి రైతులకు వివరించే ప్రయత్నం చేశారు.
చిన్న కందకం తీసి దాంట్లో వచ్చిన మట్టిని తీసుకొని మనం అంటే ఇప్పుడు లేటెస్ట్ ప్రాసెస్లో ఇదే మట్టిని అదే మట్టిని ఎండబెట్టి దాంట్లో స్ప్రే చేయటం వల్ల ఆ పంట ఏ పంటకైనా కానీ ఎక్కడ లేని గ్రోత్, నువ్వు ఏ ఫర్టిలైజర్ వేస్తే కూడా 2-3 అంగుళాలు పెరగదు. సమ్మర్లో అయితే హై టెంపరేచర్లో 40-43 డిగ్రీలల్లా నేను 3 నుంచి 6 అంగుళాల గ్రోత్ 24 గంటలలో చూశాను. ఏది జొన్న, వరి, గోధుమ అన్ని. మళ్ళీ అట్లాగే దాంట్లోనే ఒక ఫైండింగ్, చిన్న ఫైండింగ్ ఏమొచ్చింది, చిన్నది కాదు పెద్దది, చీడపీడలు ఉండే. ఆ చీడపీడలు 2-3 రోజుల్లో మాయమైంది. తర్వాత ఇక నేను ప్రాపగేట్ చేసి మన తెలుగు మీడియాలో చాలా ప్రాపగేట్ చేసి గత సంవత్సరం నుంచి చాలా వైడ్ రేంజ్ మీడియా కూడా నాకు సహకరించి, కాకపోతే ఇది అంతర్జాతీయ పేటెంట్ నాకు కాదు, అది మన దేశంది అన్నట్టు. ఇప్పుడు మీరు బయట వెళ్తే మీ దేశ పౌరులు అంటారు.
మారుమూల ప్రాంతాల్లోని సృజనాత్మక శక్తి కలిగిన గ్రామీణ యువత, రైతులను సమీకరించి వారి ఆవిష్కరణలను ఒకే వేదికపైకి తెచ్చేందుకు NIRD, PR విస్తృత కృషి చేస్తుందని ఆ సంస్థ డీజీ అన్నారు.
But we are giving a technology which is more cost effective and more comfortable. There is a need for propagating these housing technologies, house building technologies, which are eco-friendly, appropriate, cost effective, even in urban areas also. So there is immense scope in number of areas, in agriculture, in health, in other sectors also. So this platform, combined platform of bringing all actors onto one platform, which NIRD PR would like to play, can really transform the rural India.
రైతులు, ఆవిష్కర్తలు, ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు, వ్యాపారులకు ఇదొక వేదికని నిర్వాహకులు సూచించారు.